ఈరోజు బిగ్ బాస్ హౌస్లో ఇంట్రెస్టింగ్ ఏంటంటే రీతు చౌదరి చేసిన రిఫరెన్స్ రిఫరీ కరెక్టేనా అసలు కామెంట్ చేయండి. అదేవిధంగా ఇమ్మాన్యుయేల్ తనుజకి చెప్పిన విషయం అసలు మీరు ఏమనుకున్నారు? ఇక్కడ ఒకరికొకరు సపోర్టింగ్ ఉంటుందా? ఇమ్మాన్యుయేల్ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ అస్సలు సపోర్టింగ్ అనేది అవసరం లేదు ఎవరికైనా, అందరు ఇండివిజువల్ అనేది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి? రీతు చౌదరి డిమాండ్ పవన్కి కరెక్ట్గానే సపోర్ట్ చేసిందా లేకపోతే ఏదన్నా రాంగ్ ఉందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. భరణి గారు, సునీల్ శెట్టి గారు ఎమోషన్స్లో చాలా మిస్ అవుతున్నారా? వాళ్ళిద్దరు బాండింగ్పై మీదే అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ విషయాల మీద మనం ఈరోజు ఒకసారి మాట్లాడుకుందాం. ఫస్ట్ భరణి గారు, సుమన్ శెట్టి గారు ఇద్దరు కూడా చాలా స్ట్రాంగ్ బాండింగ్ ఉందని నిరూపించారు. ఒకరికొకరు కూడా ఎమోషనల్ అయ్యి సుమన్ శెట్టి అయితే మిమ్మల్ని ఇలా వదులుకున్నందుకు నేను చాలా ఫీల్ అవుతున్నాను, ఫ్యూచర్ కోసం ఆలోచించలేదు నేను, మీరు ఇబ్బంది పడుతున్నారు టెన్ ఇయర్స్లో అని మిమ్మల్ని ఓనర్ చేయాలని కేవలం అందుకే చేశానని ఎక్స్ప్రెషన్ చేసి ఇచ్చుకున్నారు. అలాగే కూడా ఇక్కడ రీతు చౌదరి భరణి గారిని రిఫరీ చేసేటప్పుడు బర్జర్ అవ్వకుండానే స్టాప్ స్టాప్ అని ఎక్కడైతే డిమాండ్ పవన్కి పోటీ అని వచ్చేస్తాడో అని రాంగ్ రిఫరీ చేసి భరణి గారిని అవుట్ చేసింది. ఇక్కడ బిగ్ బాస్ కూడా రీతు చౌదరికి రిఫరీ ఇవ్వడం ఎందుకంటే ఖచ్చితంగా పవన్కి సపోర్ట్ చేస్తానన్నది కదా, తిన గుణం ఎలా ఉంటుంది, అసలు నిజాయితీగా చేస్తుందా లేదా అనేది బిగ్ బాస్ తనకి టాస్క్ ఇచ్చాడు రీతుకి, అందుకే రిఫరీగా ఇచ్చాడు. ఇక్కడ ఇక్కడ విషయం వచ్చినప్పటికీ ప్రియాని నేను ఎందుకు సపోర్ట్ చేస్తున్నానంటే ఈ విషయంలో తను అడిగింది ఒక్కొక్కరు నాకు ఎందుకు కెప్టెన్సీ ఇవ్వకూడదని లాజిక్ నాకు చెప్పండి అన్నది. చెప్పడం మాత్రం ఓకే, ఎందుకంటే తనున్న మిస్టేక్స్ని ఏమైనా రెక్టిఫై చేసుకుంటుందా. ఇక్కడ రీతుకి చందిన రెండు ముద్దలు తినిపించినందుకు ప్రియా చేసిన ఓవర్ యాక్షన్ అంతెంత కాదు. అసలు కెప్టెన్కి నా నా దృష్టిలో పనిష్మెంట్ ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చేయ. ఓనర్స్ భరణి గారిని ఎందుకు ఓనర్గా స్వీకరించట్లేదు అసలు మీ కామెంట్ రూపంలో చేయండి. ఇక్కడ భరణి గారే స్వయంగా చెప్పారు వాళ్ళు నన్ను నమ్మట్లేదు అని. ఇక్కడ నమ్మకపోవటానికి కారణం ఉంది, ఎందుకంటే ఫస్ట్లో ఓనర్ అవ్వకముందు భరణి గారు ఒక టీం వర్క్ సెలబ్రిటీస్ని అందరూ ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఎలాగైతే మనము ఇలా ప్లాన్గా మనకు యూనిటీగా ఉండి మనము ముందు ఓనర్స్ని ఎలిమినేషన్ చేసుకునేలా చూడాలని ఖచ్చితంగా స్ట్రాంగ్గా టీం వర్క్ చేశాడు. ఆ టీం వర్క్ చేసిన మూలనే ఖచ్చితంగా ఇక్కడ ఓనర్స్ మిగిలిన కామన్ మ్యాన్స్ భరణి గారిని ఓనర్గా ఒప్పుకోవట్లేదు. ఇక్కడ భరణి గారిని ఓనర్గా ఒప్పుకోపోవటం స్వయంగానే భరణి గారు నన్ను అసలు వీళ్ళు నమ్మట్లేదని చెప్పాడు ఆయన. మీ అభిప్రాయం భరణి గారి విషయంలో కామెంట్ చేయండి. ఈ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసుకుని మరిన్ని కంటెంట్ కోసం మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.